ఏం లేదన్నా మాది ఎమ్మెల్యే చూసినాడు ఏమే దొడ్డనికేరీ సర్పంచ్ శ్రీనివాసులు చూసినాడు ఏమే అందరూ చూసినారు ఎవరి వల్ల కాలేదు నాలుగు సంవత్సరాలు బండ్లు పాతినారు ఏమే ఆ దాన్ని తొలగించే కూడా ఎమ్మెల్యేతో కానీ కాలేదు ఏమే మా మా శ్రీనివాసులు దొడ్డనికేరీ సర్పంచ్ రెండు దూర్లే సర్పంచ్ అయినా ఆయన దగ్గరికి కాలేదు ఏమే మాకే శివ పనులు మాత్రము చాలా మంచిగా చేసినాడు అది ఒకటే కాదు ఎక్కడ గుంతులు ఉండవంటే అక్కడ నీళ్ళు ఆగుతావంటే అక్కడ మొట్టి తొలిసాడు ఆ బిల్లు వస్తానో సస్తానో అవల్ల అనవసరం ఆ మనిషికి నీట్టుకున్న వాళ్ళ ఏడా ఏడ మొన్నుకు పడేదంటే అది జేసేపుని దోల్కొని వచ్చి ఆ బాడీ గవర్నమెంట్ ఇస్తాన ఈ ఏడని బజార్లో దించేది ఆ పనులు ఏస్ట్ పనులు మాత్రం ఏ పను కానీ ఏస్ట్ పనులు ఏది ఊరు అభివృద్ధి మాత్రము శివప్పన్న మాత్రం మాత్రము చాలా చాలా ఈ క్లాస్ చేస్తాడు ఇంతవరకు అదే ఎన్నో సరపంచ చూసినామో ఏమే నాకు అరవై చిల్లర వయసు అప్పుడు యా ఆ మగ ఈ పని చేయలేదు ఇంటింటికి కొళాయే ఇంటింటికి కొళాయే ఈ నోళ్ళు మాత్రం మరి కొరత లేదు మరి ఇప్పుడు మరి ఇంకా ఇంకా ఇంకోటి ఛాన్సాన్ని తీసుకొని వచ్చాడు పెద్దలేను పెద్దలేని తీసుకొచ్చినాడు ఆ దానికి కానీ ఆ అది కానీ రెండు గ్రామాలకి అది కానీ అన్నీ మాత్రము మంచి పని చేసినాడు మాము శివప్పన్న తరపున నాయుడన్న తరపున మాది వైసీపు ఆ ఆడ మాత్రం మాకు పని చేయలేదు ఏమి మాకు చూసి చాలా అయిపోయింది ఏమి ఇప్పుడు మాత్రము మాకి అభివృద్ధి అవుతుంది ఆ మనిషి పని చేశాడు మాకే గొప్ప పని చేశాడు ఐదు సంవత్సరాలు కా అది ఆగి నింపు కానీ మాకి రసా చేసినాడు మాము ఆ మనిషిని మాత్రము గట్టిగా చేస్తాము నెంగిన్నే నమస్కారము మేము ఇంతకు ముందే వయసార్లో ఉంటామే మాకు ఏం పనులు జరగలేదు ఇవి టీడీపీలోకి వచ్చినాము శివప్పన్న ఆదిరండా నాయుడన్న ఆదిరండా వచ్చినాము మాకు రసాలు గీసాలు నీళ్ళు ఏమి కొరవండా మొత్తం ఇప్పుడు శివప్ప అన్నది నాయుడన్న మాకు మంచిగా చేసినారు అందుకే అది విడిచిపెట్టి మేము టీడీపీలోకి వచ్చినాము అందుకే నమస్కారం ఏం పని మాకు నీళ్ళు అవసరానికి నిల్లు ఇచ్చినారు ఏమైనా పని కావాలనుకుని ఏదో న్యాయం కావాలనుకుని న్యాయం చేసినారు మంచి పనులు చేసినారు మాము ఒక ఇరవై కుటుంబాలు బాగా ఉన్నాము ఆయన ఈయనకల్లే ఉన్నామా అని మమ్మల్ని కోరుతున్నాం దడనగిరి జ్యం మనం ఇప్పుడు చెప్పే మాట ఏమనగా మన దొడ్డనికేరి గ్రామం మాది ఆదోన మండలము కర్నూలు జిల్లా నా పేరు తిక్కన్న మన మన శివప్పన్న సర్పంచి ఆధ్వర్యంలోన మాకు పనులు చాలా జరిగినావు కాబట్టి గ్రామ పెద్దలు శివప్పన్న సర్పంచ్ ఆధ్వర్యంలోన మాకు పనులు జరుపునావు కాబట్టి మనం నాయుడు అన్న పార్టీలోకి రావడానికి మనం సిద్ధముగా దిగినాము ఆయన మాకు కొన్ని అభివృద్ధి పనులు కానీ జరుగుతుండవు ఏ పథకాలైనా వస్తుండవి అందుకే శివప్పన్న ఆధ్వర్యంలో నాయుడు అన్న ఆధ్వర్యంలోన మన గ్రామ పెద్దల ఆధారం చేకరణ అన్న కానీ లక్ష్మణ్ అన్న కానీ వాళ్ళ ఆధ్వర్యంలోన ఈరోజు మనము దిగడం జరగడం ఇంతకు ముందు వైసీపీ రెడ్డి తగ్గిపోయినాము మాకు న్యాయం జరగడం లేదు మన మరి అందునెళ్ళి పాట సార్ ఎమ్మెల్యే సార్ తగ్గిపోయినాము ఆయన కానీ ఏమేమో చెప్పినాడు ఆయన తలు కాలేదు ఇప్పుడు మన గ్రామ సర్పంచ్ మన శివప్పన్న గారు మనకి జరిపించినాడు మన నా ఎవరు కాకుండా పని కానీ ఆయన చేపించినాడు కాబట్టి మనం అన్న ఆడుంటే ఆడుండాలని సిద్ధముగా ఉన్నాం అంటే మన శివప్పన్న సర్పంచ్ గారు దొడ్డని కేరే నా పేరు తిక్కన్న ఇప్పుడనా అదే అభివృద్ధి కాదనా మాకు ఇంటింటి కొళాయిలు వేసినాడు ఇది చేస్తుంటారు కానీ ఆ అభివృద్ధిలు చేయలేదు ఆయన మా ఓడు ఈయన మా ఓడు ఈ ఓడు అనలేదు అన్ని చేసినాడు అందుకే మేము సిద్ధంగా ఉన్నాం అంతే ఊరు అభివృద్ధిగానే ఈ రోజు దొడ్డనకేరి గ్రామం నుండి దాదాపు అప్పుడు కాంగ్రెస్ వైసీపీ వచ్చినాక ముప్పై నలభై సంవత్సరాల నుల్లి వీళ్ళు అదే పార్టీలోనే కొనసాగడం జరిగినది మరి వాళ్ళకి కొన్ని సమస్యలు అప్పుడు అయ్యే పని అయ్యే శక్తి ఉన్నా కూడా సాయి ప్రసాద్ రెడ్డి వచ్చి చూసినాడు చేయలే వారు చాలా ఒక ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందిగా బాధపడినారు ఇంటికి దారి లేక రసా లేక చాలా ఇబ్బంది పడే ఓ పెళ్ళైతేనేమి పండగ అయితేనేమి వాళ్ళు ఎట్లా ఇట్ల పోయారు రసాకు చుట్టూ తిరిగి పోతుంటే అప్పుడు మనం కూడా అప్పుడు కూడా అప్పుడు కూడా మనం వ్యతిరేకించినాము వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ అదే రోడ్డుకు పండుగ పోతే తప్పది తప్పది చట్ట విరుద్ధం అది ఇంతకుముందు సీసీ రోడ్డు వేసింది అని చెప్పినాము అప్పుడు వైసీపీ అయినా కానీ నాను ఏ పార్టీ అయినా కూడా నన్ను న్యాయమే చెప్పేది మరి మన పార్టీ లేకొస్తే ఇప్పుడు మన పార్టీ లేక ఈ రోజు వచ్చినా లేడు వీళ్ళు వీళ్ళు వీళ్ళ పనులు చేసినాము వీళ్ళ పనులు మనం చేసినాము అంత వాళ్ళకి నచ్చి మన పనుల గురించి ఊర్లో పని కాకుండా వ్యక్తిగతంగా వీళ్ళ పనులు చేసినాము చేసినా కానీ మీరు పార్టీ లేక రాండి మీ పని చేస్తామనే అలవాటు నాకు లేదు వాళ్ళు ఇప్పుడు మన మన నచ్చి వాళ్ళ మనస్తత్వం నచ్చి పార్టీ విధానాలు నచ్చి మేమే వస్తాము ఇప్పుడు అందరూ చాలా మంది ఇంకా చాలా మంది ఉన్నారు వలస పోయినారు మన ఆ మరి మనము వచ్చే లోపల నెల రెండు నెలలు అవుతుంది ఉన్నోళ్ళు కానీ ఇప్పుడు చేరుతాం ఇంకొకసారి మరి మనం అంతా తెలుగుదేశం దగ్గర రా సిద్ధంగా ఉండాలి ఇప్పుడు ఉన్నవాళ్ళు మనం పోదామని వాళ్ళే వచ్చి మన ఇంటి దగ్గరికి వచ్చి చెప్పినందుకు ఈ ఈరోజు వచ్చినాం మనం ఊర్లో చేసిన అభివృద్ధి పనులు అంటే అప్పుడు లోకేష్ బాబు తాకి పోయినప్పుడు ఎనభై ఐదు లక్షలకి ఎస్టిమిషన్ వేసి పైప్ లైన్కి ఇచ్చినాం అది అరవై ఐదు లక్షల శాంక్షన్ అయింది నెమ్లికలు స్కీమ్ ట్యాంకర్ ట్యానెల్లి మన దొడనికేరికి దొడ్డనికేరి కొత్తూరు మంత్రికి అది ఎవరు చేయలేని పని అది అప్పుడు ఏమన్నా లోకేష్ బాబు అన్న అవుతుంది ప్రాసెస్ నిదానం అవుతుంది రోజంత ఇబ్బంది అవుతుంది ఇది అంటానంటే నేను నిదానమే కానీ లే సార్ అంటే ఇప్పుడు ఒక రెండు నెలలు మూడు నెలలు అయితే శాంక్షన్ అయి వచ్చింది టెండర్ అయిపోయింది మన ఇప్పుడు ఆ పైపులైన్ వేస్తే మనకు రోజు నెళ్ళే మన గ్రామానికి మన గ్రామానికి నెళ్ళే సాకరేవి దూబిగాడు సాకులు వాళ్ళకి బట్టలు ఉతుకుని పోవాలప్పు అంటే సచ్చనివి బతికినవి కానిపైనవి ఇట్లా పోవాలంటే నెమలికల్లు మూడు కిలోమీటర్లు లాంగ్ పోవాల కాలంకి అట్లాది వాళ్ళ సచివాలయం ఏదో కడతామంటే కూడా కోర్టుకేసినాను కోర్టుకేసి ఇయవాడికి పోయి స్టేజ్ తెచ్చి ఆడ బోర్ వేసి ట్యాంక్ కట్టించి వాళ్ళకి ఉతికేదానికి కింద బెడ్ వేసి మరి అంత సౌకర్యం సాకులు ఏ వాళ్ళకే కాదు అక్కడ ఎస్సీ చేరి బాగా చేరి అనుకున్నమాట ఎవరైనా కూడా బట్టలు పెట్టుకుంటారు బస్సులకు కానీ ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ అన్ని కడిగే ధ్యామాస్ వస్తే అంత సౌకర్యం తోడలి కేరులో పెట్టినాం అది ఒకటి ఇంటింటి కొళాయి ఇప్పుడు కూడా మీరు ఆదోన్ మండలంలోనా వైసీపీ గవర్నమెంట్లో ఇంటింటి కొళాయి ఫస్ట్ జిల్లాలో వేసింది మొట్టమొదటిసారి మనమే ఇప్పుడు కూడా పోయి చూడండి ఏ ఊర్లోనా ఇంటింటికి లేదు రోడ్లాగిన ఉంటుంది కానీ ఆడ నా ప్లాట్ ఉండదు తర్వాత నన్ను కొట్టం చేసుకుంటానంటే కూడా కొళాయి లేపిన వాడు శత్రువు కానీ ఆ పార్టీ ఏ పార్టీ అని తెలుగుదేశం లక్షణం కాదు అది వాళ్ళైతే ఏర్పరుస్తారు వైసీపీ వాళ్ళు వాడు ఆ పార్టీ వానికి వేయరాదు ఈ రాదు అని వాళ్ళు అడుక్కోకున్నా కూడా వాళ్ళ ఇంటి దగ్గర మనం కొడ చేసినాం అభివృద్ధి పండి ఆడు గుంతులు పడినాయి ఇప్పుడు చికెన్ అట్లా మన గుంతులు పడితే కూడా మనం దాన్ని మట్టి దూరిచ్చి మట్టి దూరిస్తాము మరి హండ్రెడ్ యామ్స్ లైట్లు ఫిఫ్టీ యామ్స్ లైట్లు దాదాపు అంటే అప్పుడు అర్ధానికి అర్థము లైట్లు ఎక్కువ మరి ఇప్పుడు తీరుకు తగులుతుండే కమాండ్లు తీరు వస్తే కరెంటు మరి కుదు కూర్చునే వరకు ఊళ్ళో కరెంట్ లేదు పెద్దలైన సపరేటు లైన్ వేపించి లైన్ లాగేసి ఇప్పుడు తీరు వస్తే కూడా తగలదు చెంతులు అది చేసినాం మరి సప్టేషను సప్టేషన్ పండుగ అయింది మరి దొడ్డని కేరికి అప్పుడు అప్పుడు మన తెలుగుదేశం నానే పోరాడి సప్టేషన్ ఎకరా ఎనభై సెట్లు భూమి రాసిచ్చి సప్టేషన్ మనంకి వచ్చేటట్లు చేసినాను చాలా పనులు అభివృద్ధి పనులు ఇవన్నీ అభివృద్ధి పనులు చూసి వీళ్ళంతా అభివృద్ధి పనులు చూసి ఇటువంటి వ్యక్తి ఉండాలా ఇటువంటి నాయకుడు ఉండాలా మాకే ఇట్లా పార్టీలో ఉంటే కూడా మాకు పని జరగదు ఎమ్మెల్యే చూసినాడు అందరు చూసినారు ఎవరితో కాలేదు ఆ అమ్మ నువ్వు చేసినావు మా పార్టీలో ఎక్కువ రాలేదు మా పార్టీ వేరే పార్టీ అయినాక నువ్వు పని చేసినావు మా అమ్మ మీ మా పని పూర్తి అయినాక కూడా మాము ఇట్లే ఎక్కడ కానీ అట్లా కొనసాగితే మా మనుషులు కాదు పశువులు కింద ఇట్టమము మేము దయచేసి మీ పార్టీలోకి వస్తాము మీరు యాడ్ ఉంటాడా మా ఉంటామని వాళ్ళంతా చెప్పడం జరిగింది ఈరోజు పెద్ద ఆయన మీనాక్షి నాయుడు అన్న ఆధ్వర్యంలోన మా గ్రామ పెద్దలు నా ఆధ్వర్యంలోన వీళ్ళందరూ పదహైదు ఇరవై కుటుంబాలు వైసీపీని తెలుగుదేశంలోకి చేరడం జరిగింది ఇంకా నాకు బలము ఇంకా నాకు జనాలు జనాలు పార్టీలే చేరకపోతే నాకు ఒక ఉచ్ఛ్వాసం అనేది వస్తుంది ప్రజా సేవ చేయాలనేది ఒక సంకల్పం పుడుతుంది ఇప్పుడు ఏమి చేసినా కూడా ఎక్కడోడా అక్కడ ఉన్నప్పుడు మనిషికి బుద్ధి పుడదు మనిషికి మనిషికి మనకి చూడుంటే మంచి పని చేసే వాళ్ళకి ఇంకా మనకి ముందుకు అడిగేసి పని చేసేదానికి అవకాశం ఉంటుంది మరి వీళ్ళందరూ వచ్చినందుకు కూడా వీళ్ళకి అర్ధరైతులా కానీ ఏ పని వచ్చినా కానీ ఏం వచ్చినా కానీ మామూలు నష్టపోయినా కూడా మా కుటుంబాలు నా కార్యకర్తలు నన్ను దెబ్బతిని మా కుటుంబాలు కొంతమంది నాయకులు ఉంటారు మీరు పోండి మమ్మొస్తాము అని వాళ్ళు తొన్నులు తిని కేసుల్లో పడి పోస్తారు మట్ల కాదు మా మా ముందు ఉంటాము వెనక మా వెనక మీరుండండి అంటే అప్పుడు మమ్మల్ని కేసుల్లో కానీ అలాట్లా కానీ అంతా మామే ఉంటాము వేరే నాయకుల యొక్క కార్యకర్తలు పంపించి నన్ను వస్తాను అట్లా వస్తాను మీరు పోండి అని మా నాకు నా జీవితంలో మా అలవాటు లేదు మా ఫ్యామిలీ లైన్ అది అవసరం వస్తే కట్టి పట్టుకొని కలిసాడు సమస్య ఏడు ఉండదంటే వాళ్ళ కోసం పోతాం కొడి వెళ్ళి కానీ తీసుకొని అంతవరకు కూడా పరిష్కారం చాలామంది చేసినాము దయచేసి వీళ్ళందరూ వచ్చినందుకు మాకు కొండంత బలము వచ్చింది కానీ కొంతమంది వేరే ఆలస్ని కూడా ఉంటారు అందరు కావాలి మనకు పార్టీ మనమే ఉండాలా అనేది కాదు శత్రువును కానీ మనం తోలుకున్న దయచేసి వేరే వాళ్ళు కూడా మా వాళ్ళ గురించే కొంతమంది కాని వాళ్ళు ఉంటారు కదా మా వాళ్ళ గురించే చెప్పేది నన్ను అందరు కావాలా అది రేపు ఎస్సీ రిజర్వేషన్ వచ్చి అనుకో నన్ను చేయను పోటీ చేయను ఎస్సీలే చేస్తారు అప్పుడు మీకు నన్ను ఉపయోగం చేసినట్లే కదా మన పార్టీ కోసం మీకు ఉపయోగం చేసినట్లే కదా కాబట్టి దయచేసి మన పార్టీ బలోపేతం కోసం చతురుని కూడా పార్టీలే తోలు తోలుకొని మన పార్టీ బలం చేసుకున్నాలని కోరుతూ వీళ్ళందరూ వచ్చినందుకు నా యొక్క దొడ్డనికేరి గ్రామం తరఫున తెలుగుదేశం పార్టీ తనపా నా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలుగుతూ తెలియజేస్తున్నారు గతం వేరు ప్రస్తుతం ప్రస్తుతం శివప్ప టీడీపీ మండల అధ్యక్షుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే ఏ రకంగా తీసుకొని మీరు మండలాన్ని కైవసం చేసుకోవడానికి ఏ రకంగా తీసుకుంటారు ఇప్పుడు మండల అధ్యక్షులైన తర్వాత కూడా మన చంద్రబాబు తన అన్ని అన్ని పేర్లు పోయినా కూడా చంద్రబాబు తానల్లి మన పెరిగి రావడం జరిగింది చాలా సంతోషము చాలా సంతోషము కానీ నా శాయశక్తుల పార్టీ కోసము కొన్ని సమస్యలు కూడా అప్పుడైనా ఊరు ఊరు తిరగల నాయడానికి కూడా నా నా బా నా నా నాకు బాధ్యత మోపడం జరిగింది ఎక్కడ ఎవరికి టికెట్ ఇవ్వాలా ఎంపీటీసీ సర్పంచ్లు అనేది కూడా నువ్వంతా గమనించుకొని అంతా నువ్వు లైన్లో పెట్టుకున్నాళ్ళపా మన పార్టీని గెలిపించే బాధ్యత నీ దేశుడు మండలం అని చెప్పడం జరిగింది పెద్ద ఆయన కూడా అది ఇంకా మనము పనిలో ఉన్నందుకోసం మనకి ఇంకా వేరే కూడా మనము పోలేకపోయినాము పోయి చూసి కాదు స్థానిక ఎలక్షన్లో మంచి మంచి వ్యక్తులకు టికెట్ కేటాయించి ఎంపీటీసీ జెడ్పీటీసీలు మరి సర్పంచ్లకు కానీ నూనె అని పోటీ పడుకోకుండా గెలిచే గుర్రాన్ని చూడాలి మనం మనం గెలిచే గుర్రం వెనక్కి చేస్తాం మా నా అభిప్రాయమే కాదు మరి పెద్ద దృష్టికి చేస్తాం పెద్ద ఆయన దృష్టికి తెచ్చి ఏమైనా పలాని వ్యక్తి అయితే నా దృష్టితో గెలుస్తాడు ఆ పలానా వ్యక్తికి ఇస్తే మనము గెలిచే అవకాశం ఉండదని ఆయన దృష్టికి తెస్తాము ఆయన కాదని మనం చేయనిక రాదు కానీ ఆయన పెద్ద ఆయన ఎట్లా డిసైడ్ చేస్తే ఆ నాన్న తెచ్చి నీ వేరికి ఆయనకి ఇచ్చేవరికే ఉంటుంది ఆయన కూడా పరిశీలించి ఎవరికి ఎలా ఏమనేది చూస్తాడు దాదాపుగా మన తెలుగుదేశం పార్టీ అన్నీ కైవాసం చేసుకోవాలనే ఆలోచన అదే దృక్పథంతో మన పార్టీ ఆలోచన ఉంది అన్ని సర్పంచ్లు ఎంపీటీసీలు కూడా మా ఆటకి అన్ని గెలుచుకొని మండల అధ్యక్షులు జెడ్పీటీసీ అన్నీ మనమే మన ఆధ్వర్యంలో మన తెలుగుదేశం తరఫున కూటమి తరపునే గెలుచుకుంటామని ఆశిస్తూ ఇంటి సెలవు చెరవు తీసుకుంటున్నాను కేరి సర్పంచి మా ఎశి కాలిన్ అర్జన్ వార్డ సభ్యులకి మరి ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఇంకా ఇతర వాళ్ళకి కానీ అందరికీ నా యొక్క నమస్కారములు మా గ్రామంలోనైతే ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై నాలుగు సంవత్సరాలుగా వస్తుంది నలభై నాలుగు సంవత్సరాల నుంచి కూడా మా గ్రామంలో పని ఎప్పటికీ మీనాక్షి నాయుడు మా ఊరి మీద అన్ని గ్రామాల్లో వైపు ఉంటే మా గ్రామం మీద వైపు మా నాయకులు చెప్పిందే పని చేస్తాడు మాకు ఆ పని గురించి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొంతమందిని కూడా తీసుకొని మా పార్టీలా తీసుకొని బలవంతంగా చేసుకోవాలనే అభిప్రాయం మాకుంది ఇంతకు ముందు ఎంపీటీసీగా అయ్యప్ప మా గ్రామ సర్పంచ్ శివప్ప గారు ఒకసారి ఇట్లే నాయుడన్న ఇట్లా ఛాలెంజ్ చేసినాడు మీ ఊరు మెజార్టీ తేవాలి చూడు ఎంపీటీసీ శివప్ కంటే ఖచ్చితంగా చేస్తామన్నాను అప్పటికే నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీతో శివప్పుని గెలిపించినాం రెండు ఊర్లకి ఎంపీటీస్ మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ సర్పంచ్ అయితే కూడా తెలుగుదేశం పార్టీ సర్పంచే గెలిపించుకోవాలని చాలా రాత్రి పోలు కష్టపడి కూడా సర్పంచ్ని గెలిపించుకున్నాం గెలిపించుకున్న దానికి మాకు తెలుగుదేశం నుంచి కొంచెం సార్థము డెబ్బై ఐదు పర్సెంట్ నూటికి నూట నూరులో డెబ్బై ఐదు పర్సెంట్ అన్ని సర్పంచులు లాకుండా మా గ్రామ సర్పంచి నెంబర్ వన్ ముందు ఉన్నాడు ఎక్కడైతే ప్రజలకి అన్యాయం జరుగుతుందో సొంత తెచ్చి చేరేవాడి దగ్గర అప్ప కానీ ఆ దాన్ని పూర్తి చేస్తున్నాడు అభివృద్ధి చేస్తున్నాడు అది గరుసైతే మా కళ్ళతో గొంతు ఉంటే లేక ఆ ఖాళీకి నీళ్ళ లేకుంటే ఒక బోర్ ఏపీడమేమి అప్పు తెచ్చే ఆయన డబ్బులేం సౌకర్యం కాదు అప్పుడు ఎవరితో ఆయన ఎన్ని తిప్పులు పడి అప్పు తెచ్చే నాకు తెలిసినంత మాట చాలా పనులు చేపించినాడు అంత చేపిస్తూ చేపిస్తూ ఇప్పుడు దొడ్డనికే అంటే ఎవరు ప్రతి ఒక్కరు చూసే కూడా అంత ఇది ఉండే నీళ్ళు ప్రాబ్లం ఎండాకాలం నీళ్ళు ప్రాబ్లం అంటే మన అది ఏదో వాటర్ పంట అది చేపించినాడు ఫిల్టర్ అది ప్లాంట్ అది చేపించే మరి ఆదికి డ్రైనేజ్ ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక కిలోమీటర్ పైన ఒకటిన్నర కిలోమీటర్ దగ్గర ఉంది డ్రైనేజ్ అక్కడ డ్రైనేజ్ చేయించినాడు అది రోడ్డు మరి ఎవరు పది ఏళ్ళు ఒక సర్పంచ్ అయ్యా ఐదేళ్ళు ఒక సర్పంచ్ ఆయా ఐదు సంవత్సరాలు ఒక సర్పంచ్ అయితే దానికి ఇంత ఒక గంప వాళ్ళు లేరు ఇప్పుడు ఆయన సర్పంచ్ అయినప్పటి నుంచి డెబ్బై ఎనభై శాతం మా దొడ్డని కేర అభివృద్ధి అభివృద్ధిలోనే చెందింది ఆయన చేపించినాడు ఇప్పుడు అది డ్రైనేజ్ చేపించినాడు అది కాలువ అది సీసీ రోడ్ ఐదో కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంది సిచి రోడ్ అది ఏపీఎల్ అని తొండాడుతున్నాడు మరి అందరు సహకారం ఉంటే అది కూడా చేస్తే బాగుంటుంది బీద ప్రజలకి అందరికి దూడడానికి రోజులకి అందరికి చాలా సంతోషంగా కనబడుతుంది మరి మా మా యువకులు ఇంకా ఇప్పటికి ఇరవై కుటుంబాలు చేరినారు ఇంకా ఒక పది కుటుంబాలు పదిహేను కుటుంబాలు వస్తామన్నా మేమందరూ కూడా అని ఒక ఎనిమిది పది రోజుల నుంచి వాళ్ళంతా మాకి చెప్పడం చివకి నాకి ఇంకా మా వాళ్ళు ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు సీనియర్లు అందరితో మాట్లాడి మాట్లాడిపోతే సరే లేప అందరూ ఒకసారి పోదామంటే లేదన్నా మేము ఇప్పుడు వస్తాము ఇప్పుడు వస్తామంటానంటే సరే లేప పోదామండని ఈరోజు డేటు ప్రకటించినారు ఒక నాలుగైదు ఏండ్ల కింద ఈ ముగ్గురు సర్పంచ్లు కలిసి ఒక ఎస్సీ కాలిందనా చీసీ రోడ్డు వేసిన వాళ్ళే ఆ ఇంటి ముందరకు వస్తారు ఎవరేమీ చెప్పలేకపోతారు ఇది ఇట్టుండే అప్ప ఇది అప్పటి నుండి చీసి రోడ్ వేసింది మరి ఇది తీయాలా ఇది బండ్లు దా పా తప్ప అవతలు పదహైదు కుటుంబాలు ఉండవి వాళ్ళు ఎట్లా పోవాలా వాళ్ళు ఎట్లా రావాలా అని చెప్పడం ఎవరు ఎవరి తగాలా అది చూసి చూసి ఈ అప్ప కూడా వచ్చి చెప్పే చెప్తే కూడా సరేలా సూతాం సూతాంలా అంటానండి ఈ అప్ప చెప్పిన మాటకి అట్లే ఊకే ఉండి ఇప్పుడు పూర్తి అందరు సుతమించి ఈ అప్పే దానికి అడ్డం నిలబడి ఏవో ఇది ఇట్లుంటే బాగా కాదు దీన్ని చేయాలా అది ఎట్లున్నావు అప్పుడు ఇంతకుముందు ఎట్లున్నావు ఆ ప్రకారం వాడు మీరు ఎవరు వాళ్ళు నా వాడు అనడం లేదు వీళ్ళు వీళ్ళు ఒకడే నా వాడు అనడం కాదు అందరు మా వాళ్ళే అందరూ మానవాళ్ళే మీరు అందరూకి ఇబ్బంది కలిగితే నాకు ఇబ్బంది కలిగినట్లే అనే ఉద్దేశంతో అందరికి సమాధానం చెప్పి దాన్ని ఒక లైన్ చేసినాడు ఇప్పుడు అయ్యప్ప ఆ పనితనం గుర్తించి మేము ఇంకా ముందు ముందు కూడా ఈ అప్పతరపు ఎన్నో పనులు మేము అభివృద్ధి చేసుకుంటాము మేము ముందుకు పోతాము అని శివప్ప ఆధ్వర్యంలోన మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలోనా టీడీపీలో చేరబోతున్నామని గట్టి బలముతో ఈరోజు ఇంటర్ అయినాము నా పేరు చేకన్న సీనియర్ నాను పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎన్ని కమ్యూనిస్టులు కాంగ్రెస్లు ఇంకా ఉండే కూడా నేను ఒక నాలుగైదు కుటుంబాలతో కూడా అట్లే స్థాపించుకోవాలంటూ వచ్చినాను ఇప్పుడు నాకు బలం పెరిగింది నా టీడీపీ పార్టీకి బలం పెరిగింది ఎప్పుడైతే శివప్ప మా పార్టీలకు వచ్చినో అప్పటి నుంచి డెబ్బై ఎనభై శాతం బలం పెరిగింది అందుకనే ఎట్లా శాతం కాకుండా కూడా ముసలోడాన్ని నన్ను తప్పు పని అట్లా వాళ్ళు ముదులు పెట్టుకుంటున్నా